నమస్తే, నేను సుధా, మీరు చూస్తున్నారు Sudharani home cooking. నేను ఈరోజు మిరియాల చారు చేస్తున్నాను. దగ్గు జలుబు వచ్చినప్పుడు మనం మిరియాల చారు ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో బ్యాళ్ళు ఒక గ్లాస్ వేసుకొని బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత బ్యాళ్ళు ఉడకడానికి కొద్దిగా ఆయిల్ వేసి ఒక టమాటా వేసి వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. కుక్కర్లో బాగా నున్నగా ఉడికేదాకా, అంటే 4 విజిల్లు పెడితే నున్నగా ఉడికిపోతాయి కదా. తర్వాత మనం కొన్ని మిరియాలు రోలు తీసుకొని మిరియాలు జీలకర్ర కొద్దిగా బాగా దంచుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఉల్లిపాయ, తెల్లగడ్డ వేసి కచ్చపచ్చ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికిపోయినాయండి మనం పెట్టిన బ్యాళ్ళు టమాటా, దాన్ని నున్నగా వెనుపుకోవాలి. పప్పు గిత్తె తీసుకొని ఎనుపుకున్న తర్వాత మెదిగిపోయింది. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఎండుమిరపకాయ వేసి దోరగా వేయించుకున్న తర్వాత మనము దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ అందులో వేసి ఒక 2 సెకండ్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఎనిపి పెట్టుకున్నాం కదా బ్యాళ్ళు, టమోటో, అది అందులో వేసి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అంటే ముందే సాల్ట్ వేసినాము, వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది మనకు దగ్గు జలుబు చేసినప్పుడు శీతాకాలంలో బాగా తింటే మనకు ఉపశమనం అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జలుబు చేస్తే నేను మిరియాల చారు అని అడిగితే ఇదే చేస్తాను నేను. కొంతమందికి చింతపండు పడదు కదా, చింతపండు చేసే బదులు బ్యాళ్ళు వేసి కొంచెం ఒక టమోటా వేసి చేసినామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చాలా బాగుంటుందండి బ్యాళ్ళు వేసి చేసుకుంటే. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో ట్రై చేసి. అంతేనండి ఇవాళ వీడియో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ కలుద్దామండి.